ఇస్తున్నాం మీకు ఈక్విటీగా అని చెప్పేసి మోడీ గారు ప్రకటించడం అంటే ఖచ్చితంగా ఇది పోరాట విజయం అని చెప్పేసి మనం చెప్పాలి. నాలుగు సంవత్సరాలు మనం కొట్లాడిన దానికి కార్మిక సంఘాలుగా ఇదే ఆఫీసులో మనం గుర్తించినందుగా కార్మిక సమస్యలు కూడా ఒక విధంగా గాలి కుదిలేసిన మన మీద చర్చ ఉంది. ప్లాంట్ ఉంటే అన్నీ వస్తాయి, ప్లాంట్ ఉండాలనే దాంతో ఇక్కడే పోరాట కమిటీని ఏర్పాటు చేసి ఆఫీస్ నుంచి ఉద్యమం మొదలుపెట్టినప్పుడు పోరాట కమిటీగా మనం మాత్రమే స్టార్ట్ చేసాం. తర్వాత ఎన్నో ప్రజా సంఘాలు, ఎన్నో రాజకీయ పార్టీలు, ఎట్లా జేడీ లక్ష్మణ్ గారి దగ్గర నుంచి, ఏ శర్మ గారి దగ్గర నుంచి అనేక మంది మేధావులు, అన్ని రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న ఆ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ అంత సంబంధం లేకుండా అందరూ రంగంలోకి వచ్చి మనకి మద్దతు ఇచ్చి ముందు తీసుకునే పరిస్థితి అనేది చూసాం మనం. ఆ పోరాటం జరిగింది కాబట్టి మోడీ అనేటువంటి ఒక బలమైన ప్రధాని చేసిన నిర్ణయాన్ని, దానికన్నా బలమైన ఆదాని అంబానీ వెనకాల ఉన్న విషయం మనకు తెలుసు. వాళ్ళ కోరిక వాళ్ళకి స్టీల్ ప్లాంట్ కావాలి కాబట్టి మనల్ని ఇబ్బంది పెట్టడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ పోరాటం ఆదాని గారు పెద్ద మనిషి కొట్లాడుతున్నారు, మీ ప్రాణాల గ్యారంటీ ఉందా, అది మీరు గెలవగలరా అని చెప్పేసి. పోతే ప్రాణం ఒకసారి లేదు, గెలవడానికి పోరాడితే పోయేదేమి లేదు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సిక్స్టీస్లో visakha ఉక్కు ఆంధ్రుల కంటే కట్టడానికి ఇష్టపడిన ఇందిరాగాంధీ గారినే ఒప్పించి మన పూర్వీకులు ముప్పై రెండు ప్రాణాలు పోగొట్టుకుని పదహారు మంది భూ నిర్వాసులు అయిపోయి అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి, ఏడు ఎంపీలు రాజీనామాలు చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తెచ్చేటట్టుగా అదే ఇందిరాగాంధీ గారి చేత పార్లమెంట్లో ప్రకటన చేయించి నిన్న జరిగినటువంటి జనవరి ఇరవయో తారీఖు నైన్టీన్ సెవెంటీ వన్ జనవరి ట్వంటీ ఎయిత్న ఆవిడే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసిన పరిస్థితిని తీసుకొచ్చినటువంటి పూర్వం కథను మనం గమనంలో తీసుకుంటే ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి మనం చెప్పాం, గెలిచాము. అయితే గెలుపు సరిపోతుందా? ఈ గెలుపుతో ఊరుకుందామా అంటే చాలా మంది సభ్యులకు కానీ, ఉద్యోగులకు కానీ, నాయకులకు కానీ మీమాంసాలు ఉన్నాయి. ఇది బ్రహ్మాండంగా వచ్చింది కాబట్టి సరిపోతుందని చెప్పి చాలా మంది అనుకుంటా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ హిస్టరీ తెలిసిన వాళ్ళుగా మనం దరిదాపు ముప్పై ఏడు సంవత్సరాలు దీంట్లో పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఇఫండ్ పార్ట్స్ మనం చూసాం. ఇవాళ నాలుగు మాసాల జీతాలు లేవు మనకి. నాలుగు మాసాల జీతాలు లేని పరిస్థితికి ముందే పదహారు వందల నలభై కోట్లు ప్రభుత్వం ఇచ్చింది. ఈ పదహారు వందల నలభై కోట్లు ఇచ్చిన తర్వాత మన జీతాలు లేవు. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. అలాగే రాయబల్లేరి ప్లాంట్ ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమ ఇంకో ప్రభుత్వ రంగ పరిశ్రమ కొనకూడదని చెప్పేసి నిర్ణయం ఉన్నప్పటికీ నిర్ణయాన్ని పక్కన పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేతిలో ఉండి రాయబల్లేరి ప్లాంట్ని రైల్వే వాడు కొనుక్కున్నాడు రెండు వేల కోట్లకి. రెండు వేల కోట్లు వచ్చిన తర్వాతే మనకు నాలుగు నెలల జీతాలు లేవు ఇక్కడ.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి భూభాగం ఇరవై వేల ఎకరాల భూభాగంలో భూమిని ఎన్ఎండిసి వాళ్ళు మాకు కావాలని తీసుకుని లీజు కోసం తీసుకుంటే లీజు చెల్లిస్తూనే గంగవరం పోర్టుకి బాల్చర్గేట్ మధ్యలో ఉన్న భూమిని తీసుకుంటూ దాని రాయల్టీ కింద తిరిగి ఇవ్వక్కర్లేని అడ్వాన్స్ కింద మూడున్నర వేల కోట్లు మనం అడిగితే కాదని ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి అలా కాదు గవర్నమెంట్ గవర్నమెంట్ పదిహేను కోట్లు ఒప్పించారు. ఆ పదిహేను కోట్లు వచ్చిన తర్వాతే మనం నాలుగు జీతాలు లేవు. సీతమ్మధారలో ఇరవై మూడు ఎకరాల్లో వెయ్యి చిల్లర క్వార్టర్స్ కట్టినటువంటి నలభై సంవత్సరాల క్రితం రెండు కోట్లకే కొనుక్కున్న సీతమ్మధారలో ఉన్న భూమిని మొత్తాన్ని ఇరవై మూడు ఎకరాల భూమి పది వెయ్యి యాభై ఎనిమిది క్వార్టర్లని కొన్నాం. ఇవాళ క్వార్టర్లు శిథిలం అయిపోయినాయి. ఆ భూమి విలువే పదిహేను వందల కోట్లు మినిమం ఉంటుంది అది. దాంతోపాటు ఆటోనగర్లో ఉన్న భూమి, పెదగంటలో ఉన్న భూమి, ఇవన్నీ కలిపి మొత్తం రెండు వేల కోట్లకు విలువ చేసేటువంటి భూములను అమ్మాలని చెప్పి నిర్ణయం చేశారు. చిన్న కోర్టు కేసు ఇబ్బంది వద్దని తొలగించారు. ఇప్పుడు మన ఎనిమిదో తారీఖులో రిజిస్ట్రేషన్ అయిపోయినాయి అన్ని అయిపోతే రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల లక్షలు మన అకౌంట్లోకి వచ్చా కూడా మన జీతాలు లేవు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే డబ్బులు ఇక్కడ ప్రధానం. అన్నాడు చూడాలి, డబ్బులు ఫోన్ బయట మాట్లాడి మాట్లాడండి, డబ్బులు ఇక్కడ ప్రధానం. ఇన్ని డబ్బులు వచ్చినా సరే జీతాలు లేవనంటే జీతాల కోసం మాట్లాడుతున్నానంటే జీతాలు ఇవ్వాలన్న ఉద్దేశం ఒకటే కాదు అది. అంటే ఇంత డబ్బు వచ్చాక కూడా మన సమస్యలు మన ముందు ముట్టాడుతున్నాయి అంటే ఈ ఎనిమిది ఇప్పుడు ఇచ్చినటువంటి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆల్రెడీ పదహారు వందల నలభై కోట్లు తీసేస్తే మిగిలిన తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు. ఈ తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లతో సమస్యలన్నీ పరిష్కారం అయిపోతుంది మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? అందుకే ఈ లెక్కలని చెప్పాల్సి వచ్చింది. కాబట్టి మనం అడిగింది స్టీల్ ప్లాంట్కి లెటర్ ఆఫ్ కంఫర్ట్ ఏమని ప్రభుత్వాన్ని అడిగాం. ఒక ఆరు మాసాల క్రితం మనం కష్టాలు ఉన్నప్పుడు బ్యాంకర్స్ అందరినీ బొంబాయిలో పిలిచి ఏడు బ్యాంకులకు మీటింగ్ పెడితే ఏడు బ్యాంకులు బొంబాయి మీటింగ్లో బ్యాంకర్స్ మనల్ని అడిగింది, మీరు లెటర్ ఆఫ్ కంఫర్ట్ గవర్నమెంట్ నుంచి ఒక కాగితం ముక్కిప్పించండి, మీకు డబ్బులు ఎంత కావాలంత ఉన్నారు. ఇవ్వడానికి ఇబ్బంది ఏంటి? నా తండ్రికి నా మీద సరైన ప్రేమ ఉంటే, నా తండ్రి దగ్గర ఆస్తి ఉంది, నేను డబ్బు తెచ్చుకుంటాను మార్కెట్కి వెళ్ళి అంటున్నాను, నా తండ్రి హామీ ఇవ్వడం నాకు ఇబ్బంది ఏంటి? నేను తప్పుడు మనిషిని అయితే, నేను తాగుబోతుడైతే, తిరిగిపోతుడైతే నా తండ్రి నాకు హామీ ఇవ్వడు. నువ్వు అనుకుంటున్నావా ప్రభుత్వానికి పరిశ్రమ? ఎందుకు లెటర్ ఆఫ్ కంఫర్ట్ ఇవ్వను? లెటర్ ఆఫ్ కంఫర్ట్ ఇవ్వడం వల్ల ఈ ప్రభుత్వానికి అర్ధ రూపాయి ఖర్చు లేదు. కానీ ఇలా పైపెచ్చు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో దీన్ని అనౌన్స్ చేశారు అమ్ముతామని చెప్పేసి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో సార్ అనౌన్స్ చేసిన తర్వాత సంవత్సరం తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్ తెచ్చింది ఈ కంపెనీ. చాలా మంది డిబేట్లో చెప్తా ఉన్నారు bjp నాయకులు వాళ్ళను, లాసెస్ వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు, కానీ మీరు అమ్ముతారన్న సంవత్సరమే నెట్ నెట్ ప్రాఫిట్ తెచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాదని చెప్పగలరని అడుగుతున్నాం మనం. సమాధానం లేదు. తొమ్మిది వందల ముప్పై కోట్లు.
ఇరవై ఒకటి ఇరవై.
తర్వాత సంవత్సరంలో తర్వాత సంవత్సరంలో టూ ఎయిట్ ఫైవ్ ఎయిట్ రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల నెట్ లాసెస్ వచ్చినాయి. తర్వాత సంవత్సరంలో Four eight four eight four thousand eight hundred forty eight crores net losses వచ్చినాయి. ఇప్పుడు కరెంట్ ఇయర్ రేపు మార్చి నాటికి ఒక రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయలు మళ్ళీ లాస్ రావచ్చు. ఈ మూడేళ్ళు ఈ లాసెస్ రావడానికి కారణం ఎవరు? ప్రభుత్వమే. ఒక ఉన్న మంచి కంపెనీని అమ్మేస్తామని చెప్పి మార్కెట్లో పెడితే చివరికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న మ్యాంగనీస్ ఐరన్ ఓర్ మైన్స్ విజయనగరంలో కానీ, సారిపల్లి శాండ్ మైన్స్ కానీ, అనకాపల్లి జిల్లాలో కింద క్వార్టర్ మైన్స్ కానీ వీటిని కూడా రెన్యువల్ చేయలేని దిక్కుమాలి పరిస్థితుల్లో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళిపోయింది. మూల్యం చెల్లించారు. చివరికి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలని చెప్పేసి వాటర్ బిల్లు కట్టాలని చెప్పి ఫీజులు పీకేస్తాను వచ్చి కూర్చున్నారండి. అంటే ఒక పక్క బయట వాళ్ళు ఇబ్బంది పెడతారు, రెండో పక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పెట్టి మన మైన్స్ మనకి ఇవ్వకుండా అమ్మేస్తే కొట్టు తిందాం అనుకున్నారు. చివరికి ఏమైనా సరే పోరాటాలకి తల వంచక తప్పదు. తల తల వంచి ఆ ప్యాకేజ్ తెచ్చినప్పటికీ కూడా మన అసలు డిమాండ్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజీ నుంచి వెనక్కి తీసుకోవాలని అడిగాం. ఇప్పుడు తీసుకున్నారా? ఏంటి మనం తీసుకున్నారు అనుకున్నారండి? గట్టిగా రావట్లేదు. తీసుకున్నారా లేదా? లేదు. రెండోది సెయిల్లో మిర్చి చేయాలని అడిగాం, చేశారా చేయలేదా? మూడోది సొంతకాలు కావాలని అడిగాం, ఇచ్చారా లేదా? ఎందుకు అడిగాం సొంతకాలు అంటే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు నేను లెక్కలు తీశాను. ఈ ఇరవై మూడు సంవత్సరాల కాలంలో రౌండ్ ఫిగర్ చెప్తాను, పదహారు వేల కోట్ల రూపాయలు నష్టాలు వచ్చినాయి, పదమూడు వేల కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్స్ వచ్చినాయి. ఇరవై ఒక సంవత్సరాల్లో నష్టం వచ్చిన స్టీల్ ప్లాంట్ మూడు వేల కోట్లు అంటే మూడు వేల కోట్లు మాత్రమే. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మన స్టీల్ తయారు చేయాలంటే ఒక టన్ను స్టీల్ తయారవడానికి one point six ton iron ore కావాలా. Iron ore last year average తీసుకుంటే మనం ఆరు వేల మూడు వందల యాభై కోట్ల ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు టన్ను చెల్లిస్తా ఉన్నాం. ఒక టన్నుకి ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు. అదే sail, జిందలు, టాటా, మిట్టలు, ఎస్ఆర్ ఎనిబడి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు మధ్య చెల్లిస్తున్నారు. మన డిఫరెన్స్ తక్కువలో తక్కువ తీసుకుంటే మూడు వేల కోట్లు మూడు వేల రూపాయలు టన్నుకి. అది ఒక వన్ పాయింట్ సిక్స్ టన్ను కావాలంటే ఒక టన్ను ఐరన్ ఓర్, ఒక టన్ను స్టీల్ తయారు చేయడానికి మన ఐరన్ ఓర్ కొంటే కనుక ఐదు వేల రూపాయలు అదనంగా చెల్లిస్తున్నాం టన్ను స్టీల్ మీద. ఇది పక్కన పెడితే మన సంవత్సరానికి పది మిలియన్ టన్నుల ఐరన్ ఓర్ కొనాలి. పది మిలియన్లు ఇంటూ మూడు వేల రూపాయలు వేసుకుంటే మూడు వేల కోట్ల రూపాయల అక్షరాల అదనంగా టాటా కంటే, మిట్టల కంటే, జిందల కంటే, ఎస్ఆర్ కంటే, sail కంటే చెల్లిస్తుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. వాళ్ళ పద్ధతిలోనే మనకు కూడా అదే అవకాశం ఉంటే అదే అవకాశం ఉంటే అదే రేటుకి మన ఐరన్ ఓర్ దొరికితే ఖచ్చితంగా మనకి ఈ మూడు వేల కోట్ల రూపాయల సంవత్సరం మిగిలి ఉండేవి. మూడు వేలు అంటే ఉందా నేను చెప్పిన లెక్కల్లో ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే మూడు వేలు ఎంత అండి? అరవై మూడు వేల కోట్ల రూపాయల నెట్ ప్రాఫిట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉండే. ఈ గనులు లేకపోవడం మూలంగా నష్టపోయాం. దీన్ని ఎందుకు మాట్లాడరు మీరు? ఇది మన వాదన. చాలా మందికి ఇది స్టడీ చేసేంత అవకాశం కానీ టైం లేదు, వాళ్ళకి ఆలోచన లేదు. కాబట్టి జిందాబాద్ అంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్నామంటే మన పీక మనం కోసుకున్నట్టే. ఒక నాయకుడిని ఒక ఆఫీసర్ అడుగుతున్నాడు, అన్నా ప్యాకేజ్ వచ్చింది ఏంటంటే గుడ్లో మెల్లకాదన్నాడు ఒక ముఖ్య నాయకుడు. అంటే నీ ఏజ్ ఎంత అని అడిగాను అతన్ని, ఆ ఆఫీసర్ని. ఫార్టీ త్రీ బై అన్నాడు. ఆడి ఫిఫ్టీ నైన్ కాబట్టి అట్లా మాట్లాడుతుందని చెప్పాను.
అంటే ఈ ప్యాకేజీ వల్ల సంవత్సరం, రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు నడవచ్చు. What about next? మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టం కాదు, చంద్రబాబు నాయుడు శత్రువు కాదు. మనకి ఎవరైనా ఒకటే, మనకు అన్నం పెడితే ఎవరైనా శభాష్ అంటాం, లేకపోతే తిడతాం. కాబట్టి వారు ఏం చెప్తా ఉన్నారంటే ఖచ్చితంగా దీన్ని ప్యాకేజ్ వచ్చింది కాబట్టి అన్ని పరిష్కారం అయిపోతాయి అనుకుంటున్నారు. కానీ పరిష్కారం కావు. ఈ సమస్యలకు ముందు మనం అనుకున్నట్టు మూడు కూడా సేల్లో మెర్జ్ చేయడం కానీ, సొంత కేటాయించడం కానీ, ఈ జరిగినప్పుడు స్ట్రాటజీలు వెనక్కి తీసుకున్నప్పుడు నాలుగో సమస్యగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయల అక్షరాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాం. ఏ అదాని చెల్లించాడు, ఏ అంబానీ చెల్లించాడు? ఈ యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మనం చెల్లించిన దానికి కేవలం ప్రభుత్వ పెట్టుబడి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు మాత్రమే. నీ పెట్టుబడి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు అయితే మేము చెల్లించింది యాభై నాలుగు వేల కోట్లు. నీ పెట్టుబడి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు అయితే మేము ఆస్తి క్రియేట్ చేసిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా మార్కెట్ వాల్యూ మూడు లక్షల కోట్లు. నువ్వు ఇచ్చింది నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యువతకి కానీ ఉపాధి ఇచ్చింది బయట డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్ష మందికి ఇచ్చింది. లక్ష మంది అంటే ఇంటూ ఐదు వేసుకుంటే కుటుంబానికి ఐదు లక్షల మంది అంటే విశాఖపట్నం పాపులేషన్లో twenty five percent of the Visakhapatnam population depend on the Visakhapatnam steel plant. నేను కాదని చెప్పగలరా? మొన్న ఎవడో వచ్చి చెప్పి మీ టెంట్ మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నాడు, మన తలదించుకుని వెళ్ళాలట, తలదించుకుని వెళ్తాడట. మేమేం తప్పు చేసాం? ఈ స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నది మోడీ గారు కాదా? దానికి వంద పడింది bjp కాదా? నిన్న ఇంకో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నాడు, మన రిజైన్ చేసి పోవాలట. ఉద్యోగం నువ్వు కానీ ఇచ్చావు నాకు, నీ ఓట్లు వేసాం మేము, నువ్వు రిజైన్ చేసి పోవాలి తప్ప మేము పోవని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మేమేం తప్పు చేసాం? నువ్వు ఐదు వేల కోట్లు ఇస్తే మూడు లక్షల కోట్లు ఆస్తి క్రియేట్ చేసాం కార్మిక వర్గంగా, మా శక్తిని యాడ్ చేసాం, మా చెమట ముడిచి రక్తంగా మార్చి యంత్రాలు తిప్పాం. నాలుగు మాసాలు జీతాలు లేకపోయినా మనం ఆటో ఎక్కితే నేను ఎన్నటి కొత్త రోడ్డు వెళ్దానికి ఆటో వాళ్ళు అడుగుతున్నాడు, నాలుగు నెలలు జీతాలు ఎలా పని చేస్తానని చెప్పేసి ఒక ఆటో అతను అడుగుతున్నాడు. ఇలా అనేక మంది నాలుగు నెలలు జీతాలు లేకుండా కూడా కడుపు ఆకలితో పెట్టుకుని చివరికి పెట్రోల్ పోసుకోవడం ఐదు వందల రూపాయల బండిలో పెట్రోల్ కూడా డబ్బు లేని పరిస్థితులకు ఉద్యోగులు డ్యూటీలకు వస్తూ చేస్తూ ఈ ఉత్పత్తి నూటికి నూట ఐదు శాతం ఉత్పత్తి చేశారంటే గట్టి కొట్టి అంటారు. ఇది నేను చెప్పడం కాదు, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున మనం లీడ్ చేసినటువంటి కుమారస్వామి గారి దగ్గరికి వెళ్ళినటువంటి మన డెలిగేషన్కి ఆయనే చెప్పారు మాకు, మీరు నాలుగేళ్లు పోరాడారు కాబట్టి స్టీల్ ప్లాంట్ ఆగింది, మీరు పోరా పోరాడకపోతే స్టీల్ ప్లాంట్ అమ్మేసి ఉండేవారని చెప్పి ఆయన చెప్పాడు, ఆ క్యాబినెట్ మినిస్టర్. అట్లాగే మీరు అధికారం పడకండి అని చెప్పి కూడా చెప్పాడు. రెండో పక్క ఖచ్చితంగా నేను ఏదో చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి చెప్పి చెప్పాడు. తర్వాత జనవరి పదిహేను కల్లా ఏమి కంప్లీట్ చేస్తామని చెప్పారు. వచ్చినాయి. ఇవాళ ఐదు వందల కోట్ల రూపాయల అక్షరాల ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వలేదు కాబట్టి అరెస్ట్ వారెంట్ వచ్చింది మేనేజ్మెంట్కి. మొన్న వెళ్ళి బతిమాలుకుని వచ్చారు, పిఎఫ్ యాక్ట్ ప్రకారం కట్టాల్సిందే వడ్డీతో సహా. మన త్రిఫ్ట్ సొసైటీ సెక్రటరీ ఇక్కడే ఉన్నారు, డైరెక్టర్ ఇక్కడే ఉన్నారు. ఎనభై కోట్లు త్రిఫ్ట్ సొసైటీ జీతాల నుంచి కట్ చేసుకుని జేబులు వేసుకుని వాడుకున్నారు.
మా రిటైర్మెంట్ ఫండ్ నుంచి వంద కోట్లు తీసుకుని వాడుకున్నారు. మూడు రెండున్నర నెలలు పోను ఈ డిసెంబర్ మూడున్నర నెలలు అవుతుంది, మూడు వందల యాభై కోట్ల రూపాయలు శాలరీస్ వాడుకున్నారు. ఇవన్నీ కలిగినా సరే ఈ రోజు ఈ పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు ఇరవై వేల ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఇరవై వేల ఎకరాల భూములు కూడా రాష్ట్రపతి గారి పేరు మీద ఉన్నాయి. రాష్ట్రపతి గారి పేరు మీద ఉన్న ప్రభుత్వ భూమే అది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మార్చినా ప్రభుత్వ భూమే, just name change, but ఇది గవర్నమెంట్. అది మారిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నెట్వర్త్ నాలుగు వేల ఐదు వందల కోట్లు మైనస్లో ఉంది ఇప్పుడు. అది మనకు మారితే నెట్వర్త్ ప్లస్ డెబ్బై వేల కోట్లు పోతా ఉంది. అది చాలు బ్యాంకర్లు వచ్చి లైన్ నుంచి మన చేతి మనకి డబ్బులు అప్పులు ఇవ్వడానికి. కాబట్టి ఈ చేయకుండా if and బట్స్తో ముందుకు పోతే దీని కుట్ర ఏదో మళ్ళా భవిష్యత్తులో ఉందని నాకు అర్థమవుతా ఉంది. ఈ ఉద్యమం మన కోసం కాదు, సీనియర్ కోసం కాదు. ఓ జనరేషన్ బయటకు వెళ్ళిపోయింది, రెండో జనరేషన్ మనం కూడా బయటకు వెళ్తాం. But what about third generation, what about the fourth generation, what about the fifth generation అడిగే హక్కు మనకు ఉంది. పూర్వీకులు త్యాగాలు కాబట్టి, భూములు ఇచ్చారు కాబట్టి, ప్రాణాలు ఇచ్చారు కాబట్టి, ఎమ్మెల్యే రాజీనామాలు చేశారు కాబట్టి. కాబట్టి ఈ పద్ధతిలో పోయేదానికోసం సిఐటియుగా మీరు అందరూ కూడా నడుము కట్టాలని, ఈ విషయాలని ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా జనాల్లో తీసుకుపోవాలని చెప్పేసి, జనాల్లో తీసుకుపోయి ప్రతి చోట మీటింగ్లు పెట్టి ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి, రేపు ఇరవై ఏడో తారీఖు ఓ సందర్భంలో ఇరవై ఏడో తారీఖు పూర్తి రోజు సమావేశాన్ని పాటకాండ సమావేశం ఎక్కడ పెట్టాం. దాంట్లో నాయకులందరూ కూడా ఇదే పద్ధతిలో మాట్లాడేట్టుగా ఉండాలంటే మీరు ఎడ్యుకేట్ చేయాలి, జనాన్ని అందరూ ఇదే మాట్లాడాలి అనే ఉద్దేశంతో మనం ఈరోజు సమావేశం పెట్టుకున్నాం. తర్వాత మన నాయకులు, మన ప్రెసిడెంట్, సెక్రటరీ గారు అందరూ మాట్లాడతారు. ముందుగా జేడి లక్ష్మణ్ గారు అనుకోకుండా టెంట్కి వచ్చారు. వారిని మా యువ నాయకులందరూ కూడా ఉన్నారు, ఒకసారి రెండు సార్లు మాట్లాడేది అని చెప్పి పిలిచాం. అది మన అదృష్టంగా భావిస్తూ వారు ఇప్పుడు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మనం
Don't forget to like, subscribe and share the videos.